మహాపరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మళ్ళా గత 6 మాసాలు మీ రెక్కల చాటున భద్రపరుచుకొని మనం కాచి కాపాడి మా ఆయుష్ను పొడిగించి మరి ఒక నూతన మాసము మొదటి ప్రభుదినం అనుగ్రహించి ఉదయకాలం తండ్రి నీ సన్నిధిలో తండ్రి నిన్ను ఆరాధించుటకు, స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, మహిమపరచుటకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మళ్ళీ రాజవీధిలో ప్రొసెషన్గా వెళ్తున్నాము నాయన, మీరు తోడుగా మీ సన్నిధి ఉంచండి. అనేక మంది నాయన యంత్రం ద్వారా విని ఆత్మీయ మేలు పొందినట్టు నాయన సహాయం చేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ప్రియ కుమారుడు మన దేవుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
యేసుని స్వీకరించు, యేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితం తానే ప్రవేశించును. నీ హృదయపు తెరువుము, త్వరితం తానే ప్రవేశించును. యేసుని స్వీకరించు, క్రీస్తుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితం తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితం తానే ప్రవేశించును. కనికరమాతైశ్వర్యుడు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరమాతైశ్వర్యుడు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. జయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా. ప్రేమగల రక్షకుడు.
ప్రేమగల రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ నందికొట్కూరు పట్టణ వాసులందరినీ ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ విధంగా ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనగా పాప క్షమాపణను, పాపములకు పరిహారమును కలుగజేదునని ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరినీ ఆహ్వానిస్తుంటున్నాడు. సత్యవేదమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉంటున్నది. తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని సత్యవేదమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. సత్యవేదమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉంటున్నది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని సత్యవేదమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. నేడే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ఆకాశము క్రింద మానవులలో పేరున ముట్టి లేదు. ఆకాశము క్రింద మానవులలో పేరున ముట్టి లేదు. మనల రక్షింప సంతోషమీయన్ సిలువలో బలియాయెన్. మనల రక్షింప సంతోషమీయన్ సిలువలో బలియాయెన్. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. దేవుడు చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
మా ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభునామమున మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తుంటున్నాం. ఏమిటంటే, సర్వోన్నతమైనటువంటి స్థలములో ఆసీనుడైనటువంటి దేవుడు, అల్ఫా ఓమేగా, ఆద్యంతం లేని దేవుడు, యుగములకు రాజు, సర్వ సృష్టికి ఆధారభూతుడు, ఆద్యంతం లేని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉన్నతమైన ప్రేమ సర్వలోకములో నాటి నుంచి నేటి వరకు కూడా వినిపించబడుతున్నది. ఏ ప్రేమ? శాశ్వతమైన ప్రేమ, పరసంబంధమైన ప్రేమ. అయినారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని దైవ గ్రంథము తెలియజేస్తున్నది. ఎవరినయ్యా? ప్రతి మానవుని యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమిస్తున్నారు. కారణము ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ప్రతి మానవుని ప్రేమిస్తున్నాడు. పాపాంధకారములో జీవిస్తున్నటువంటి వారిని దేవుడు అనగా నిత్య రాజ్యము కొరకై ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి పాప భారములో ఉన్నటువంటి వాళ్ళారా, నా యొద్దకు రండి. దేవుని ప్రేమ ఎంతో గొప్పది చూడు పిల్లారా. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళిని నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఆయన దగ్గర ఏముందండి? విశ్రాంతి. ఏమున్నది? ఆశీర్వాదములు. ఏమున్నది? క్షేమమున్నది. ఏమున్నది? నిత్య రాజ్యమున్నది. ఓ అన్నా, దేవుని రాజ్యాన్ని నువ్వు పొందుకోవాలంటే, నిరంతరం నిత్యత్వములో సదాకాలము పరలోకములో ఉండాలంటే దేవుడు అన్నాడు, యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నారు. కనుక పిల్లరా, ఈ లోకము అంతమైపోయేది, ఈ లోకము అగ్ని చేత కాల్చబడేది, దేవుని ఉగ్రత లోకమునికి రాబోతున్నది. ఓ అన్నా, అలాంటి ఉగ్రతలు అనగా నువ్వు అనగా పాడు కాకుండా ఉండాలంటే, నిరంతరం నిత్యత్వంలో సదాకాలము ప్రభుతో ఉండాలంటే, అయ్యా ఈ మధ్యాహ్నము చేతులు జోడించి మనం చేస్తున్నాము, నీ గొంతులో ప్రాణముండగానే యేసుక్రీస్తుని అంగీకరించు, యేసునందు విశ్వాసముంచు, నిత్య రాజ్యము నీదే. లోకములో అనేకులు డబ్బు కొరకై, అధికారము కొరకై, లోకం కొరకై పరుగులు తీస్తున్నారు. అవన్నీ తుచ్చమైనటువంటివి, అవన్నీ భౌతికమైనటువంటివి. నిత్య రాజ్యం అన్నది, పరలోకం అన్నది, పరలోక రాజ్యం కొరకై పరుగులు తీ. దేవుని రాజ్యము నీకు ప్రభు అనుగ్రహించడానికి అనగా సిద్ధంగా ఉన్నాడు. కనుక ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని దైవ గ్రంథము తెలియజేస్తున్నది. కనుక ప్రియులారా, ప్రవాక్యం తెలియజేస్తున్నది, పాపంలో జీవించేటువంటి వాళ్ళారా నా యొద్దకు రండి అని చెప్పేసి యేసయ్య ఆహ్వానిస్తున్నాడు. పాపుల కొరకై రక్తము కార్చినాడు, చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేచినాడు. ఆయన సమాధి ఖాళీగా ఉన్నది.
యేసు ప్రభువారు సజీవుడైనటువంటి దేవుడు, ఆయన మారని మార్పు చెందని దేవుడు. ఆ దేవుడే ఈ మధ్యాహ్నం ఆహ్వానిస్తున్నాడు. ఆలస్యం చేయక ప్రియులారా, నేడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. చెప్పండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, సువార్తలో సహాయపడిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, పాపిని ప్రేమించిన యేసు ప్రభు వారికి, పాపి కొరకు ప్రాణమిడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా. దయచేసి ప్రార్థన చేద్దాం, మోకరించండి.
ప్రేమగల జీవగల మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన మాసం అంతట్లో కాపాడిన దేవుడు ప్రభా, ఈ మాసంలో కూడా మొదటి దినము తండ్రి, మరి ఈ యొక్క సువార్త కొరకై మీరు మమ్మల్ని నడిపించిన విధానం బట్టి వందనములు. విన్నవారిని ప్రభు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, రక్షించండి, బలపరిచి కాపాడమని, మమ్మల్ని అందరూ కూడా తండ్రి నీ యొక్క చేతుల కింద మరుగుపరుచుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కొద్ది స్తుతి ప్రార్థన మీకు సమర్పించుకుంటూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.